ఎంతైనా నమ్మదగిన దేవుడవు, సాలిన దేవుడవు, ప్రేమగల దేవుడవు, కరుణ వాత్సల్యత గల దేవుడవు తండ్రి. నేను మరి ఈ యొక్క యాకోబు నాన్నను దీవించండి, ఆశీర్వదించండి. మరి నలుగురు పిల్లలు నేను మరి మ్యారేజెస్ అయిపోయి నేను మరి పై మరి వారి యొక్క గమ్యస్థానాలకు చేరుకున్నారు. మరి కృప చూపించి, దయ చూపించి నేను ఈ యొక్క ఆ కుటుంబాన్ని మీరు కాపాడుతున్నందుకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఈ తల్లిని కూడా సమాధానము తల్లిని దీవించండి, ఆశీర్వదించండి, మీరు బలపరచండి, భద్రపరచండి, దీవించండి నాయన. సహాయం దయచేయి తండ్రి. కుమారుడు నేను అవిటివాడుగా ఉన్నాడు. నేను శ్రీనివాసులను జ్ఞాపకం చేసుకోండి. తను నడవలేనటువంటి స్థితిలో తను ఉండగా తండ్రి, మానసికమైనటువంటి రోగిగా ఉండగా తండ్రి, మీరే నేను మీ హస్తాలకి అప్పగించుకుంటున్నాం. సహాయం దయచేసి తనను మీరు నడిపించండి. నేను పోలియో వచ్చి తండ్రి చిన్నతనంలో 40 సంవత్సరాల నుంచి ఈ విధమైనటువంటి స్థితిలో పడి ఉండగా నీ కృపగల కార్యం జరిగించి మీ నామాన్ని గనపరచుకోండి. మీరే లేవనెత్తండి, మీ కృపాక్షేమములు వెంట రానియండి, మీ సహాయం అనుగ్రహించండి. ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించండి. ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరిగించండి. స్వస్థత కార్యాలు, మహత్కార్యాలు జరిగించండి. సూచక్రియలు జరుగునుగాక. యేసునామములో ఇంట్లో అద్భుతము జరుగునుగాక. తను తండ్రి మరి తిరిగి నేను పూర్వము ఉన్న స్థితిలోనికి తండ్రి వచ్చినట్లుగా చేయండి. చిన్నప్పుడే కాళ్ళు పోయినాయి ప్రభా. మరి తండ్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. మీరే తండ్రి బలపరచండి, భద్రపరచండి తండ్రి. నడవలేనటువంటి పరిస్థితులు అలాగా కూర్చొని ఉన్నాడు ప్రభా. సహాయం ఏమ్మా చూపు కూడా లేదంటున్నారు ప్రభా.
సూపు కూడా లేదు బాబు, సూపు కూడా లేదు.
మరి కృపగల కార్యం జరుగునుగా యేసునామములో. మీ చిత్తము జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి. సహకారులను ఇటువంటి వారికి సహకరించే వారిని నైనా మరి లేపండి, లేపండి నైనా. మరి మా పిల్లలకు సహకరించేవారు ఎవరు లేరని వాళ్ళ తల్లిదండ్రులు బాధపడుతున్నారు ప్రభా. మరి సహాయం దయచేసి మీ కృప చూపించి మీ కార్యం జరిగించి నడిపించండి. ఆత్మ సహాయం అనుగ్రహించండి. మీ నామాన్ని కనపరుచుకుందరని ప్రార్థిస్తుంటున్నాము. మీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా మీ కార్యాలు జరుగునుగాక అని ప్రకటన చేస్తున్నాం. మీ చిత్తం జరుగునుగాక తండ్రి. తండ్రి మరి కావాల్సినటువంటి ఆర్థిక సహాయమునైనా గవర్నమెంట్ నుంచి వచ్చినట్లుగా మరి తగినటువంటి కనికరం చూపించి అధికారులతో మీరు మాట్లాడి తండ్రి ప్రతి విధమైన సహాయం అనుగ్రహించుదురని ఈ చింతకుంట్ల గ్రామంలో ఈ ఇంట్లో తండ్రి నైనా మరి కుమారుడు ఉండగా తండ్రి మరి అందవలసినటువంటి ఆర్థిక సహాయము మీరు అందించండి, సహాయం దయచేయండి. ప్రతి విధమైనటువంటి కీడు నుంచి దూరపరచండి. ఆశ్చర్యకార్యం, అద్భుత కార్యం జరుగునుగాక యేసునామములో. లేచి నడుచుదుగాక యేసునామములో. శ్రీనివాసులు ఎలా ఉన్నావు?
మనము
బాగున్నావా?
చేయి అన్నం తినే చేయి కూడా లేదు బాబు.
అన్నం తిన్నావా?
బాబు.
ఆ?
తినే బావు.
తిన్నావా? ఎవరు తినిపించినారు?
మనీ మనీ.
మీ అమ్మ తినిపించాలనా? నువ్వే నీకే నువ్వు తినలేవు కదా?
తినాలి.
తినలేవు కదా?
తినాలి.
తినలేవు. స్పూన్తో తినలేవా? చేయి పైకి రాదా?
చెయ్యి
నోటికాడికి రాదా?
వద్దన్నకి.
రాదా? మరి బాత్రూము ఎట్లా?
అతని.
అమ్మ తీసుకుపోతుందా? నాయన తీసుకుపోతాడా? వాళ్ళ అమ్మ తీసుకుపోతుంది.
అమ్మని.
అమ్మ తీసుకుపోతుందా? సాయం దయచేయి ప్రభా. ప్రతి విధమైన శాపాన్ని మీకే అప్పగిస్తున్నాను. ప్రతి విధమైన శాపం నుంచి విడుదల కలుగు. నేను కనిపిస్తున్నానా శ్రీనివాసులు?
కనపడలేదు బాబు.
కనపడదు.
కనపడుతున్నానా నేను?
కనపడలేదు బాబు.
కనపడలేదా? నా చొక్కా కనిపిస్తుందా నీకు?
కనపడలేదు బాబు.
అస్సలు కనపడడం లేదా?
లోట పెట్టినా ఇట్లా తారట్లాడతాడు బాబు. కాపాడ పెట్టినా కానీ లోట తారట్లాడతాడు. సింబాడ పెట్టినా తార.
ఆహా, లోట కోసం తారాడతాడు.
అన్న.
సాయం తెచ్చే ప్రభా, సాయం తెచ్చేనైనా మరి ఇటువంటి పరిస్థితి నుంచి, అంధకార శక్తుల ప్రభావాల నుంచి విడుదల కలుగునుగాక. నేను మరి పోలియో డ్రాప్స్ వేయించకుండా తండ్రి తల్లిదండ్రులు తండ్రి తెలియని పరిస్థితులలో తండ్రి కూలికి పోతే కానీ జరగనటువంటి పరిస్థితులలో మేము పోలియో డ్రాప్స్ ఇంటికి వచ్చినప్పుడు వేయించాము, మేము పోయి వేయించుకోలేదు, ఇలాగ అయిపోయింది అని చెప్పేసి నాన్న చెప్తున్నాడు, వాళ్ళ నాన్నగారు చెప్తున్నారు. ప్రభా సాయం తెచ్చేనైనా మరి ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించండి, మీ కార్యం జరిగించండి నాయన. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి. లేవనెత్తండి ఈ కుమారుని, లేవనెత్తండి, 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 లేవనెత్తండి. సహాయం దయచేయండి, ప్రతి విధమైన కీడు నుంచి దూరపరచండి తండ్రి. సహాయం దయచి ప్రతి శాపము, పూర్వీకుల శాపాలన్నీ కూడా కొట్టివేయబడును గాక. విగ్రహ సంబంధమైన శాపాలన్నీ కొట్టివేయబడాలి యేసునామములో. నేను మిమ్మల్ని నమ్ముకోకుండా, నిజ రక్షకుడైనటువంటి మిమ్మల్ని నమ్ముకోకుండా వాళ్ళ తల్లి సంబంధికులు, తండ్రి సంబంధికులు, పూర్వీకులు నేను మీ నామనందు విశ్వాసం ఉంచకుండా మీ బిడ్డలుగా మారకుండా నేను చనిపోయి ఉన్నారు తండ్రి. వారి యొక్క పాపములను ఒప్పుకొనలేదు ప్రభా తండ్రి. ఆ యొక్క పాపములు శాపముగా తన మీదికి రాకుండా మీరు ఆపేసేయండి. శిలువలో మరణించారు మీ యొక్క పాప తండ్రి, మీ యొక్క తండ్రి శిలువ మరణం ద్వారా తనకు విడుదల విమోచన కలిగించండి. మీ రక్తం ద్వారా విడుదల కలుగునుగాక. మీ నామం ఘనపరచబడునుగాక. ఈ కుమారుడు లేచి నడుచునుగాక. లేచి నడుస్తావా
బొత్తిగా బొత్తిగా నడుస్తలేను బాబు.
శ్రీనివాసులు? లేచి నడుస్తావా? లేచి నడుచు యేసునామములో. శ్రీనివాసులు లేచి నడుచు.
నడుస్తలేను బాబు.
నడవగలుగుతావు, యేసునామములో నడుస్తావు.
నడుస్తలేను బాబు.
నడవలేవా?
నడుస్తలేను బాబు అంటున్నా.
నడవలేను అనకూడదు, నడుస్తానని చెప్పు.
దేవుడు నడిపించే నడుస్తాను.
దేవుడు నడిపిస్తే నడుస్తానని చెప్పు.
దేవుడు నడిపించి నడుస్తా.
దేవుడు నడిపిస్తే నడుస్తావా? నేను నడచలేను అనకూడదు మరి. దేవుని క్షమాపణ అడుక్కో. ప్రభా నన్ను క్షమించను,
క్షమించు బాబు.
నన్ను క్షమించు ప్రభా అని అడుగు. నన్ను క్షమించు ప్రభా,
క్షమించు బాబు.
నీకు ఆయాసకరంగా నేను ఉండకూడదు ప్రభా.
నీ ఆయుషంగా నేను ఉండకూడదు బాబు.
నన్ను క్షమించు ప్రభా, నన్ను నడిపించు.
నడిపించు.
నా తల్లిదండ్రులకు భారంగా నేను ఉండకూడదు ప్రభా.
నా తల్లికి భారం ఉండకూడదు దేవుడా.
సాయం దయచేయి ప్రభా.
సాయం
నోటి మాటలు బాగా రావాలా దేవా,
నోటి మాటలు బాగా బాబు దేవా.
రావాలి. నువ్వే సాయం దయచేయి.
నువ్వే సాయం.
నన్ను ముట్టు ప్రభా,
నన్ను ముద్దు బాబు.
నన్ను ముట్టు ప్రభా.
ప్రభువా,
నన్ను ముద్దు బాబు.
ప్రభువా.
స్వస్థత ప్రభా, స్వస్థత ప్రభా.
స్వస్థత
ప్రభా ఆరోగ్యమే ప్రభా,
ప్రభువా. ఆరోగ్యం దేవుడా.
చూపి ప్రభా,
సోపు దేవుడా.
సాయం దయచే దేవా. ఏసునామములో, ఏసునామములో, ఏసునామములో విడుదల.
సాయం.
ఏసునామములో అంధకార శక్తులు, ఏసునామములో అపవాద అంధకార శక్తులు, చేతబడి, చిల్లంగి, బాణమతి, మాంత్రిక శుద్ర శక్తుల ప్రభావాలన్నింటినీ ఏసునామములో ఏసు రక్తాన్ని చిలకరించి కూలుస్తున్న సాతాను శక్తులారా ఏసు నామములో బంధిస్తున్నాను. ఏసు నామములో ఈ కుమారుడు, ఏసయ్య కుమారుడు, దేవుని కుమారుడు యేసు నామములో విడుదల కలుగునుగాక. ప్రతి విధమైన పూర్వీకుల శాపం అంతా కూడా సిలువలో కొట్టివేయబడింది, మేకులతో కొట్టేసినావు ప్రభా. స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం నాయన. సహాయం దయచేయండి, సహాయం దయచేయండి. నీ కార్యం జరుగునుగాక, నీ కార్యం జరుగునుగాక తండ్రి. లేవనెత్తండి, నడిపించండి, మీ నామాన్ని గనపరచుకోండి.
ప్రతి విధమైనటువంటి తండ్రి దుష్టత్వం నుంచి విడిపించండి. దుష్టుల మాటలను నీకే అప్పగిస్తున్నాను, వ్యతిరేకుల మాటలను నీకే అప్పగిస్తున్నాను. లేచి నడుచునుగాక. తన అభివృద్ధికి వ్యతిరేకమైన మాటలు, నీకు ఇష్టం లేనటువంటి మాటలు ప్రభువా ఏ మనిషి దగ్గర నుంచి రాకూడదు యేసునామంలో. యేసు నామంలో ఆ మాటలన్నింటినీ కూలుస్తున్నాను, క్యాన్సిల్ చేస్తున్నాను యేసునామంలో. విడుదల కలుగునుగాక. ప్రతి దుష్ట శక్తుల ప్రభావాలకు సంబంధించిన మాటలు, దుష్టుని హృదయంలో కలిగి ఉండి మాట్లాడే మాటలు యేసు నామంలో కూలుస్తున్నా. అది క్రైస్తవుల నోట్లో నుంచి కావచ్చు, హిందువుల నోట్లో నుంచి కావచ్చు, ముస్లింల నోట్లో నుంచి కావచ్చు, ఎవరి నోట్లో నుంచి అయినా రాకూడదు యేసునామంలో. ఆ మాటలన్నీ క్యాన్సిల్ యేసునామంలో. స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం. నీ కృపతో నింపండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం ప్రభా, లేవనెత్తండి ప్రభా. నీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభా. యేసునామములో తన కళ్ళను ముట్టండి. యేసునామములో కళ్ళలో దహించు అగ్ని, యేసునామములో కళ్ళలో దహించు అగ్ని, దహించు అగ్ని, యేసునామములో దహించు అగ్ని, దహించు అగ్ని, దహించు అగ్ని, దహించు అగ్ని, అగ్ని మంటలు మంటలు చెలరేగాలి యేసునామములో, మంటలు చెలరేగాలి యేసునామములో. యేసు రక్తం చిలకరిస్తున్న ఈ కుమారుని మీద యేసునామములో యేసు రక్తాన్ని చిలకరిస్తున్నాను, యేసు రక్తాన్ని చిలకరిస్తున్నాను. కొబ్బరి నూనె లేదు నాన్న, తీసుకురా నాన్న. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. స్తోత్రం, స్తోత్రం. ప్రతి శక్తులన్నీ కూలిపోవాలి. కూలగొడుతున్న సాతాను శక్తులారా, కూలగొడుతున్న, లేవనెత్తకుండా, మంచానికి కూడా కూర్చొని కూడా లేకుండా, మంచం మీద కూర్చొని కూడా లేకుండా చేస్తున్న శక్తులారా యేసు నామములో కూలగొడుతున్నాను, కూలగొడుతున్న సాతాను శక్తులారా యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల, విడుదల, విడుదల. యేసు రక్తంగా మారునుగాక. ఈ కొబ్బరి నూనె యేసు రక్తంగా మారునుగాక. శ్రీనివాసులు నోట్లు వేసుకో. ఆను ఆను. యేసు రక్తమే జయం, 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 యేసు రక్తమే జయం. విడుదల, విడుదల, విడుదల కలుగునుగాక. ప్రతి దుష్టశక్తి బయటికి వెళ్ళిపోవాలి యేసునామములో. ప్రతి దుష్టశక్తి వెళ్ళిపోవాలి యేసునామములో. కుంటి దయ్యమా యేసునామములో కూలుస్తున్న నీ సామ్రాజ్యాలను, కుంటిదనం కలిగించిన దయ్యమా యేసునామములో కూలుస్తున్నాను, యేసునామములో కూలుస్తున్నా, యేసునామములో కూలుస్తున్నా, కూలుస్తున్నా యేసునామములో. విడుదల, విడుదల, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ఏమవుతుంది శ్రీనివాసులు?
ఏమి కాలే బాబు, ఏమి కాలే.
ఏం కాలే. యేసు నామములో విడుదల కలుగును గాక, లేచి నడుచును గాక, ప్రతి విధమైన కీడు తొలగించబడును గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును గాక, అద్భుత కార్యం జరుగును గాక. తండ్రి, తండ్రి స్వస్థత కలుగును గాక. ఈ కుమారుడు లేచి నడవాలి, లేచి నడవాలి. యేసు నామములో విడుదల కలగాలి. ప్రతి విధమైనటువంటి శక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవును గాక, కాలిపోవును గాక, కాలిపోవును గాక. ఆ పిల్లవాని భవిష్యత్తును పూర్తిగా భంగం చేసిన శక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవును గాక. తండ్రి, 40 సంవత్సరాల వయసు ఉంటాయని చెప్పేసి నాన్న చెప్తున్నాడు ప్రభా. నేను మరి సహాయం దయచేసి నడిపించండి, కార్యం జరిగించండి, మీ నామాన్ని కనపరచుకోండి తండ్రి. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి. తండ్రి, అధికారులతో మాట్లాడండి. తనకు సహాయం చేయవలసినటువంటి వారు పరిగెత్తుకొని ఇంటికి రావాలి యేసునామములో, పరిగెత్తుకొని ఇంటికి రావాలి యేసునామములో. స్తోత్రాలు, వందనాలు. వారు ఎంత పెద్దవాళ్ళైనా రావాలి యేసునామములో, పరిగెత్తుకొని రావాలి. మీ నామాన్ని గనపరచుకో ప్రభా, మీ నామాన్ని హెచ్చించుకో ప్రభా. స్తోత్రం, వందనాలు ప్రభా. తండ్రి స్తోత్రం, స్తోత్రం. సహాయం దయచేసి నడిపించుదురని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ. లేస్తావా శ్రీనివాసులు? శ్రీనివాసులు
బాబు,
లేచాను, లేవనెత్తంటే
లేస్తానని చెప్పు.
లేచ బాబు, లేచ బాబు.
లేస్తావా? లే మరి, పట్టుకుందామా?
మంచం పట్టుకొని లేచు.
మంచం పట్టుకుని లేస్తావా? ఎంతవరకు లేస్తాడో చూడాలమ్మా.
పట్టుకొని లేరా, ఎంతవరకు లేచావు?
ఏసునామములో విడుదల, ఏసునామములో విడుదల. లే, ఇంకా లే, ఇంకా లే.
అంతే బాబు.
అంతేనా? సాయం దయచేయి ప్రభా, సాయం దయచేయి ప్రభా. ఏసు రక్తమే చేయి, ఏసు రక్తమే చేయి, ఏసు రక్తమే చేయి. ఏసు నామములో విడుదల కలుగును గాక, ఏసు నామములో విడుదల కలుగును గాక. ప్రతి వారి నోరు మూయబడును గాక. వ్యతిరేకంగా మాట్లాడే నోరులన్నీ మూయబడాలి యేసునామములో. అంధకార శక్తులతో మాట్లాడించే నోరులన్నీ మూయబడాలి యేసునామములో. యేసునామములో కూలుస్తున్న సాతాను శక్తులారా, కృపతో నింపి నడిపించండి ప్రభా, నడిపించండి, లేవనెత్తండి. తన పని తాను చేసుకోగలిగే సామర్థ్యం దయచేయండి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటున్నాం తండ్రి. ఈ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు. ఎంతమంది నాన్న వీళ్ళ అన్నలు, తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు?
నలుగురు ఆడపిల్లలు ఆయన.
నలుగురు ఆడపిల్లలు, ఈయన అల్లుళ్ళు అందరూ బయటకు వెళ్ళిపోయినారు.
వాళ్ళు
ఒక్కళ్ళున్న దగ్గర పెట్టుకోలే.
ఏడ పెట్టుకొని ఏడ భరించుతావు బాబు? వాళ్ళు వచ్చినాక అన్ని కష్టాలు అన్నీ వచ్చాయి. మనం సాకాలి కదా, మనం ఏడ సాకుతాం వయసులో వాళ్ళు మనం తోలుకపోయింది ఖర్చు.
సాయం దయచేయి ప్రభు, సాయం దయచేయి ప్రభు, సాయం దయచేయి ప్రభు, సాయం దయచేయి ప్రభు, సాయం దయచేయి, సాయం దయచేయి, సాయం దయచేయి. ఏసు రక్తమే జయం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వందనాలు చెల్లిస్తూ ఏసు నామములో వేడుచున్నాం తండ్రి. Amen, amen, amen.